మనందరం కలిసి మరి జోగేశ్వరరావు విజయం కోసం అందరం కూడా మనం కలవడం జరిగింది. జోగేశ్వరరావు గారు గతంలో ఎమ్మెల్యే నెగ్గాడు. అప్పుడు మన లీలాకృష్ణ గారు కూడా పోటీ చేశాడు. పోటీ చేసిన ఆ రోజు జోగేశ్వరరావు గారు నెగ్గాడు. లీలాకృష్ణ గారు కూడా 30,000 ఓట్లు వచ్చినాయి. ఆ 30,000 ఓట్లు కూడా మ్యాక్సిమం కాపు ఓట్లు అన్నీ కూడా. ఈరోజు కూడా మరి పార్టీ డిసైడ్ చేసిన ఉమ్మడి మేనిఫెస్టోలో ఒక కూటమి కింద ఏర్పడి ఇవాళ తెలుగుదేశం, janasena, bjp కలిపి అభ్యర్థిని సెలెక్ట్ చేసింది. సెలెక్ట్ చేయడంలో ఇవాళ జోగేశ్వరరావు గారికి వచ్చింది కనుక మనందరం కూడా జోగేశ్వరరావు గారిని నెగ్గించే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలి. అక్కడ కూడా నాకు కూడా మరి మొన్న తెలుగుదేశానికి నేను 5,000 నెగ్గాను. అక్కడ కూడా 26,000 ఓట్లు జనసేనకు వచ్చినాయి. ఇప్పుడు అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. ఇప్పుడు అక్కడ కానీ ఇక్కడ కానీ జిల్లా కానీ రాష్ట్రం కానీ అందరూ కలిసి పనిచేస్తున్నప్పుడు పెద్ద మూమెంట్ వచ్చింది. ఎందుకంటే అందరూ ఒక ఉమ్మడిగా పనిచేస్తున్నారు, మూడు పార్టీలు కూడా బాగా పనిచేస్తున్నాయి, కలిసి పనిచేస్తున్నారు కనుక ఇవాళ రాష్ట్రంలో స్వీప్ అయిపోయే పరిస్థితి కనపడుతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకి ఏమీ అర్థం కాక ఇవాళ అనేక జిమ్మిక్కులు ఎత్తు ఆయన సింపతి సంపాదించాలని చెప్పి మన రాడ్డు కూడా కొట్టించుకున్నాడు. ముందు ఎలక్షన్లో అయితే మరి కోడికత్తి అయిపోయింది, ఇప్పుడు మన రాడ్ అయిపోయింది. అలాగే ఏదో ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అయినా మన ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మన కాపుల విషయానికి వచ్చినప్పుడు కొన్ని విషయాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే నేను కూడా 42 సంవత్సరాలు రాజకీయ జీవితంలో కానీ కాపు నాయకుడిగా కానీ నాకు ఈ అవకాశం కూడా ఈ స్థాయికి డిప్యూటీ సీఎం దాకా వెళ్ళాక కాపు నాయకుడిగానే నాకు డిప్యూటీ సీఎం అవకాశం వచ్చింది. అంటే నేను పార్టీ కమిట్మెంట్లో ఉన్నాను కనుక కొన్ని విషయాలు మాట్లాడచ్చు, కొన్ని ఏళ్ళు మాట్లాడలేకపోయాను. మూమెంట్ వచ్చినట్టుగా రంగా గారు స్టార్ట్ చేసిన మూమెంట్ అప్పుడు మీ అందరూ కూడా ఆకుల రామకృష్ణ గారు కానీ మేము కానీ మెట్ల కృష్ణ గారు కానీ మీ అందరం కూడా పెద్ద మూమెంట్లో మేము కూడా ఉన్నాం. ఆ రోజు ఎందుకు వచ్చిందంటే అది 40 సంవత్సరాలు కూడా ఆయన కూడా అన్నాడు. తను కూడా ఎవరో పేరు మనకు అనవసరం, కానీ అందరం ఫైట్ చేసాం. ఫైట్ చేసినప్పుడు అది రాలేదు. రాకపోతే chandrababunaidu గారు పాదయాత్ర ప్రారంభించినప్పుడు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను అక్కడ మన తూర్పుగోదావరి జిల్లా ఉన్నప్పుడు ఆయనకి ఏం చెప్పారంటే, మా జిల్లాలో కాపులందరూ కూడా ఇది ఉందంటే మనకి బీసీ చేస్తే అందరూ కూడా సాలిడ్గా రాష్ట్రం అంతా చేస్తారు, అందరి అభిప్రాయాలు ఉన్నాయి, అంచేత మీరు అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పినప్పుడు ఆయన మీ అందరూ కూడా మళ్ళీ టీము కూడా తీసుకెళ్ళాను. నేను అందరూ కూడా రామకృష్ణ గారు అందరూ వచ్చారు, అందరూ కూడా పిఠాపురంలో మాట్లాడాం. పిఠాపురంలోనే నేను ఖచ్చితంగా బీసీలో చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ వచ్చింది, అందరూ కూడా చేశారు, మనకు సీట్లు అన్నీ వచ్చినాయి. హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం మరి ప్రాసెస్ స్టార్ట్ చేయవలసి వచ్చింది. ప్రాసెస్ స్టార్ట్లో ఒక కమిషన్ ఏర్పాటు చేసాం. కమిషన్ మళ్ళీ రిపోర్ట్ తెప్పించుకున్నాం. ఆ చైర్మన్ కూడా రివర్స్ అయితే ఆ నెంబర్స్ నుంచి రిపోర్ట్ తెప్పించుకుని అసెంబ్లీలో పెట్టాం, క్యాబినెట్లో పెట్టాం, ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసాం. అది కేంద్రానికి కూడా పంపించాం. ఆ రోజు కేంద్రం దాని దగ్గర పెండింగ్ పెట్టి కూర్చుంది. ఈ లోపల కేంద్రం ఈబీసీ కింద 10% ఇస్తే అందులో 5% ఇవ్వాలని చెప్పి మన నిర్ణయించి 5% ఉన్నా కూడా ఆ రోజు నిర్ణయం చేసాం. దాన్ని ఆ ప్రాసెస్ జరిగింది. అంటే మంది వేలాది మందిని పంపించాం, బాగా జరిగింది కార్పొరేషన్ అంతా కూడా. ఈయన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కార్పొరేషన్ అంతా కూడా పడుకోబెట్టాడు. పడుకోబెట్టి ఈ మందే కాదు, SC corporation, BC corporation, Kapu corporation మూడు పడుకోబెట్టాడు. గవర్నమెంట్ ఇచ్చే కార్యక్రమం చేశాడు, కార్పొరేషన్ నిధులు కేటాయించకుండా ఆయన రొటీన్ అక్కడే బీసీలో చేరుతారని చెప్పి ధైర్యంగా చెప్పిన వ్యక్తి ఆయన. మరి ఆ రోజే మరి పాదయాత్రలో జగ్గంపేట దగ్గరికి వచ్చి జగ్గంపేట నేను కాపులు రిజర్వేషన్ ఇవ్వలేదు. ఆ రోజు మాకు రాజకీయ రిజర్వేషన్ అవసరం లేదు, బీసీలు బీసీలే, కాపులు కాపులే, బాగాపులకి ఎక్కడ కూడా మీ రిజర్వేషన్ మాకు అవసరం లేదని చెప్పి ఓపెన్గా నేను ఆ రోజు విజయవాడ మీటింగ్ పెట్టి చెప్పాను. చెప్పినా అలాగే మోసాలు చేశారు. ఇవాళ మీకు జనాలకు అర్థమైంది. ఇవాళ బీసీలో మనం సోదరభావంతో మనం వెళ్తున్నాం. ఇవాళ అందరూ కూడా ఇవాళ ఉమ్మడి అభ్యర్థి జోగేశ్వరరావు నెగ్గించడానికి సిద్ధంగా ఉన్నాం, రాష్ట్రంలో చంద్రబాబు అని చెప్పి ఆయన ముందుకు వచ్చి రాజీ పడి ఇవాళ పొత్తు పెట్టుకోవడం జరిగింది. అలాగే ప్రధానమంత్రిని కూడా ఒప్పించి ఆ రోజు పొత్తులో ఉమ్మడి అది తీసుకొచ్చాడు ఆయన. pawankalyan గారి పాత్ర చాలా పెద్ద పాత్ర ఉంది ఇందులోని. వేళ చేత మన ముగ్గురు నాయకులు కూడా వేళ తెలుగుదేశం, janasena, bjp మూడు పార్టీలు కూడా కలిసి పోటీ చేస్తున్నాయి. మనందరం కూడా ఆ పార్టీలకి ఓట్లేసి ఎక్కడిస్తే అక్కడ ఓట్లేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. కానీ ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ రాష్ట్రం లేదు, మనుషులు లేవు, స్కూల్ లేవు, హాస్పిటల్ ఏమీ లేవు. సంక్షేమం చేస్తానని చెప్పి సంక్షేమం కూడా 100కి 15% చేశాడు. నేను 6% చేసిన బటన్ నొక్కుతానని చెప్పి 80% సంక్షేమం కూడా చేయలేదు. ఆ బటన్ నొక్కుతాను, ఆ బటన్ డబ్బులన్నీ కూడా 10 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు అప్పు చేశాడు. 2 లక్షల కోట్లు బటన్ నొక్కడం దాంట్లోకి వెళ్ళి 10 లక్షల కోట్లు ఎక్కడికి వెళ్ళిపోయి ఇప్పటికీ అర్థమైన పరిస్థితి. అప్పుడు పాలైపోయి మనందరూ కూడా. రేపు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ధైర్యం ఏంటంటే ఆదాయం సృష్టిస్తాడు. ఆయన సంపద సృష్టించి ఆదాయాన్ని ఆశించాడు. ఆశించినప్పుడు ఒక అండర్స్టాండింగ్ వచ్చాడు. చంద్రబాబు నాయుడు కూడా నేను గౌరవిస్తామని చెప్పి pawankalyan, చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇచ్చారు. ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు, మనందరం కలిసి పనిచేయాలి, ఆ భేదం లేదు. కాపులు కూడా మీకు చేసి వెళ్తుందంటే ఇవాళ పంచాయతీ గురించి రెండు విషయాలు చెప్పాలి. పంచాయతీ మళ్ళీ చెప్తాను. అంచేత మీరు ఏం వెళ్తున్నారు, అనేక కేసుల్లో కూడా ఉన్నాడు, అవన్నీ కూడా రీసెంట్గా కూడా మీరు వచ్చినాయి, మీకు చూసి అవన్నీ దాన్ని కూడా ప్రస్తావన చేయక్కర్లేదు. నేను కోరేది ఏంటంటే ఆ ప్రస్తావన అక్కర్లేదు మనకి. మన పార్టీ ముఖ్యమని చెప్పి ఈ మన రాష్ట్రమే ముఖ్యం, మన యువత భవిష్యత్తే ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు మన ముఖ్యం, ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇవాళ యువత అంతా కూడా భవిష్యత్తులో పాడైపోతే ఈ గంజాయి కాలేజీలో కూడా గంజాయి వెళ్ళిపోయింది. నేను హోంమంత్రి ఉన్నప్పుడు నేను గంజాయిని కంట్రోల్ చేసి ఇవాళ గంజాయి ఫ్రీ చేశాడు. కాలేజీకి వెళ్ళిపోయి మన పిల్లల భవిష్యత్తు కూడా పోయే పరిస్థితి వచ్చింది.
ఇలా అనేక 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 సమస్యలతోటి ఈ రాష్ట్రం ఉంది కనుక మీరందరం కోరేది, మనం రాష్ట్రం బాగుపడాలన్నా, మనం బాగుపడాలన్నా, అన్ని వర్గాల ప్రజలు బాగుపడాలన్నా, మన యువత బాగుపడాలన్నా మళ్ళీ ఉమ్మడి గవర్నమెంట్ రావాలి. అంచేత చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలి, ప్రధానమంత్రి మోడీ గారు అవ్వాలి, మన pawankalyan గారు కూడా మంచి పొజిషన్లో చూడాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఈరోజు జోగేశ్వరరావు గారు జడవాలని పని లేదు. జోగేశ్వరరావు గారు ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. ఎందుకంటే 30,000 ఓట్లు మా janasena ఓట్లు ఉన్నాయి. ఆ 30,000 ఓట్లు కూడా ఖచ్చితంగా పడతాయి. అప్పటికే మన జోగేశ్వరరావు గారు కూడా 10,000తో నెగ్గాడు, 40,000 ఓట్లు వచ్చినాయి. అసలు జడవాలని పని ఏంటి? జడవాలని పని లేదు. అనేక రకాలుగా సమస్యలు వస్తాయి. సమస్యలన్నీ పక్కన పాడేయండి. మనందరం కూడా ఏదైతే 30,000 ఓట్లు ఉన్నాయో 30,000 ఓట్లు మన వేయండి. పార్టీ పరంగా ఉన్న ఓట్లు పార్టీ పరంగా వస్తాయి. అంచేత మాకు కూడా పెద్దాపురం నియోజకవర్గంలో చౌదరీస్ అందరూ కూడా రాసించారు. ఆదించిన 20% పనిచేస్తున్నారు. ఇవాళ పార్టీ వచ్చేసారు అందరూ కూడా. మన ఉమ్మడి గవర్నమెంట్ రావాలి, మనం బాగుపడాలని ఆలోచనతో వచ్చారు తప్ప ఇంకో ఆలోచన లేదు. అక్కడ కూడా ఇక్కడ కూడా అదే ఆలోచనతో ఉన్నాడు. మన ఎవడో మనకు కావాల్సిన పోటీ చేసాడు అని చెప్పి ఒక కోడి కూడా మనం వెళ్ళొద్దు. అందరూ కూడా 70% చేయాలని చెప్పి కోరుతూ సెలవు.